గూగుల్ మ్యాప్స్లో ఒక కొత్త ఫీచర్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఇందులో మనం ఇక నుండి బస్ టికెట్లను కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంతవరకు మనకు గూగుల్ మ్యాప్స్ ద్వారా కేవలం మనం ఎక్కడికి ప్రయాణించాలి అనే రూట్ మాత్రమే చూసుకునే వాళ్ళం. కానీ ఇక మీద నుండి అదే మ్యాప్స్లోంచి ఆర్టీసీ బస్సు టికెట్లను కూడా మనం బుక్ చేసుకునే అవకాశాన్ని అయితే మనకు గూగుల్ తీసుకొచ్చింది. ఏపీఎస్ఆర్టీసీ ఈ కొత్త సదుపాయం కోసం గూగుల్తో కలిసి పనిచేసింది అని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆర్టీసీ వెబ్సైట్, మొబైల్ యాప్ ఏజెంట్లు మనకు బస్టాండ్ కౌంటర్ల ద్వారా కూడా రిజర్వేషన్ చేసే అవకాశం ఉన్నా కూడా మనకు అదనంగా గూగుల్ మ్యాప్స్ ద్వారా కూడా ఈ బుకింగ్ చేసుకోవడానికి అయితే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ ఫీచర్ గూగుల్ మ్యాప్లో ఎలా వాడాలి అనేది మనం ఒకసారి చూద్దాం. గూగుల్ మ్యాప్స్లో మీరు ఒక ఎగ్జాంపుల్గా మీరు కర్నూలు టు హైదరాబాద్ లేదా కర్నూలు టు విజయవాడ అనుకుందాం. కర్నూలు టు విజయవాడ మీరు వెళ్ళాలి అని అనుకుంటే నార్మల్గా మీరు కర్నూలు టు విజయవాడ అని టైప్ చేస్తే అక్కడ మనకు నార్మల్గా రూట్ అయితే చూపించడం జరుగుతుంది. రూట్ చూపిస్తుంది. రూట్తో పాటు మనకు అక్కడికి వెళ్ళడానికి ఎంత డిస్టెన్స్ ఉంది, అంటే ఎన్ని కిలోమీటర్లు ఉందని కూడా అక్కడైతే మనకు చూపించడం జరుగుతుంది. దీంతో పాటు అక్కడికి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది అనేది చూపిస్తుంది. తర్వాత మీరు అక్కడికి వెళ్ళడానికి ఏ ఏ వాహన మార్గాలు ఉన్నాయి అనేది కూడా మనకు అక్కడ కనిపిస్తుంది. ఈ వివరాలు జనరల్ ట్రాన్సిట్ ఫీడ్ సర్టిఫికేషన్ అంటే జీటీఎఫ్ఎస్ ఆధారంగా మనకు అక్కడ కనిపిస్తుంటాయి. అయితే ఇప్పుడు అదే స్క్రీన్లో మనకు బస్ ఐకాన్పై క్లిక్ చేస్తే ఆ మార్గంలో నడిచే అన్ని ఆర్టీసీ రిజర్వేషన్ సదుపాయం ఉన్న బస్సుల సమాచారం అక్కడ మనకు చూపించడం జరుగుతుంది. మీకు కావాల్సిన బస్సును ఎంచుకొని క్లిక్ చేస్తే నేరుగా ఏపీఎస్ఆర్టీసీ అధికారిక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ టికెట్ రిజర్వేషన్ పూర్తి చేసి ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీరు అక్కడ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. దీన్ని ముందుగా గూగుల్తో ఏపీఎస్ఆర్టీసీ అధికారులు కలిసి ఈ ఫీచర్ను మొదట ప్రయోగాత్మకంగా విజయవాడ టు హైదరాబాద్ రూట్లో అయితే ప్రారంభించడం జరిగింది. కొద్ది రోజుల పాటు దీన్ని పరీక్షించిన తర్వాత బుకింగ్స్ విజయవంతంగా జరిగాయి. ప్రయాణికుల స్పందన సానుకూలంగా ఉండడంతో ఈ ప్రాజెక్టును ఇతర రూట్లకు కూడా విస్తరించాలని నిర్ణయం తీసుకున్నారు. దీని ద్వారా ఏపీఎస్ఆర్టీసీ రిజర్వేషన్ సదుపాయం ఉన్న అన్ని ఏసీ, సూపర్ లగ్జరీ, డీలక్స్ బస్సుల వివరాలు, వాటి రూట్లు, బస్టాప్ లొకేషన్లు, ల్యాండిట్యూడ్, లాంగిట్యూడ్ డేటా గూగుల్కు అందజేయడం జరిగింది. గూగుల్ ఏపీఎస్ఆర్టీసీ ఇచ్చిన వివరాలను పరిశీలించి ఆడిట్ టెస్టులు నిర్వహించింది. ప్రస్తుతం ఇది విజయవాడ టు హైదరాబాద్ రూట్లో మాత్రమే విజయవంతంగా నడుస్తుండగా దీన్ని వచ్చే వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన రూట్లలో కూడా ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుంది అని మనకు గూగుల్ అలాగే ఏపీఎస్ఆర్టీసీ అయితే మనకు చెప్పడం జరిగింది. గూగుల్ మ్యాప్స్లో మీరు ఎక్కడి నుండి ఎక్కడికైనా రూట్ సెర్చ్ చేసినా అందులో తిరిగే ఆర్టీసీ రిజర్వేషన్ బస్సులు మీకు కనిపిస్తాయి. అంటే ఇక బస్టాండ్ లేదా యాప్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేకుండా నేరుగా గూగుల్ మ్యాప్స్ ద్వారానే టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.